Hi friends, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఇంతకుముందు వీడియోలో ఈ హైలో ఫ్రాక్ యొక్క కటింగ్ అనేది తెలుసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాము. మీలో ఎవరైనా వీడియో చూడకపోయినట్లయితే కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను, చూడండి. ఇప్పుడు మనం దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాము. ఇలా మనం కటింగ్ అనేది చేసుకున్నాం కదా, బాడీ పార్ట్ భాగాన్ని తీసుకోవాలి. తీసుకొని ఈ మెయిన్ క్లాత్ యొక్క సీదా భాగం అనేది కింది వైపు ఉండే విధంగా చూసుకొని దీనిపైన లైనింగ్ భాగాన్ని వేసుకోవాలి. వేసుకొని దీని చుట్టూ రఫ్గా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నేను మెయిన్ క్లాత్ని వేసి లైనింగ్ను కట్ చేశాను కాబట్టి లైనింగ్ ఎక్కువ ఉంది, మెయిన్ క్లాత్ తక్కువ ఉంది, గమనించండి. ఇలా లైనింగ్ పైన అంటే ఇక్కడ ఏంటి, లైనింగ్ పైన ఉండే విధంగా మెయిన్ క్లాత్ కింద ఉండే విధంగా చూసుకొని దీని చుట్టూ రఫ్గా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అదే విధంగా చేశాను. ఇప్పుడు మనం దీనికి నెక్ భాగాన్ని వేసుకోవాలి. ఇక్కడ మనం క్యాన్వాస్తో వేస్తాం కాబట్టి మనం ఫస్టే నెక్ భాగాన్ని కటింగ్ అనేది చేయొద్దు. ఇక్కడ క్యాన్వాస్ లేదా బక్రంని ఈ విధంగా తీసుకోవాలి. ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి కలిపి తీసుకున్నాను. పొడవు అనేది 15 ఇంచులు, వెడల్పు అనేది దాదాపుగా 4.5 ఇంచులు ఉండే విధంగా చూసుకున్నాను. చూసుకొని ఇలా డబల్ ఫోల్డ్ వేశాను. నెక్ వెడల్పు 2.5, మనం కట్ చేసేటప్పుడు ఎంత తీసుకున్నామో అంతే. నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నా ఫ్రంట్ నెక్కి. కింద కూడా నెక్ వెడల్పు 2.5 తీసుకుంటున్నా. మీకు బ్రాడ్గా కావాలనుకున్నట్లయితే కింద 3 తీసుకోండి. ఇలా చూసుకొని ఇక్కడ మీరు ఏ షేప్ అయితే కావాలి అనుకుంటున్నారో ఆ షేప్ తీసుకోండి. ఇక్కడ కొంచెం కర్వ్ అనేది తిప్పుతున్నాను star neck లాగా. ఇలా మరీ స్ట్రైట్గా ఇలా రాంబస్ లాగా కాకుండా కొంచెం వంపు తిప్పుతున్నాను, కర్వ్ వచ్చే విధంగా అనమాట. చూడండి, ఇలా కొంచెం వంపులాగా వచ్చే విధంగా చూసుకుంటున్నా. మీ ఇష్టం, మీకు ఏ షేప్ కావాలి అనుకుంటున్నారో ఆ షేప్ అనేది తీసుకోండి. మీరు ఏ షేప్ తీసుకున్నా కర్వ్ దగ్గర షేప్ తిరగాలి అంటే కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ ఇవ్వాలి. అది స్క్వేర్ నెక్ అయినా ఏ నెక్ అయినా కూడా. తర్వాత దీని యొక్క పక్క భాగాన పట్టి అంటే ఒక పట్టి కోసం అంటే స్టిఫ్నెస్ కోసము ఒక 1 ఇంచు వెడల్పు అనేది తీసుకోవాలన్నమాట. ఇది మనకి ఫ్రంట్ నెక్. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ అనేది తీసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ వెడల్పు వచ్చేసి 2.5. ఇక్కడ స్ట్రైట్గా లైన్ అనేది తీస్తున్నాను మీకు కొంచెం గుర్తు కోసము. ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి నెక్ వెడల్పు 2.5 తీసుకుంటున్నాను. నెక్ డీప్ అనేది 7 ఇంచులు, 7 ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను. మీ చాయిస్, మీరు 8, 9 కూడా తీసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఫ్రంట్ కంటే బ్యాక్ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అంతే. కింద కూడా 2.5, మీరు బ్రాడ్గా కావాలంటే కింద 3 కూడా తీసుకోవచ్చు.
బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్కే తీసుకుంటున్నాను. కొంచెం పక్కన పట్టి భాగానికి ఇలా 1 ఇంచు వెడల్పు ఉండే విధంగా. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు సేమే. నెక్ డీప్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. షేప్ వచ్చేసి మీరు ఫ్రంట్ షేప్ అనేది ఇష్టమైంది పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి నెక్ వెడల్పు ఎక్కువ తక్కువ కాకుండా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకొని కట్ చేయాలి. ఈ మధ్యలో భాగం మనం కట్ చేయం కదా, స్టిచ్చింగ్ చేసిన తర్వాత మధ్యలో ఈ కటింగ్లో పోతుందనమాట ఈ పీస్ అనేది. ఓకేనా? ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేయాలి. ఇందులో ఫ్రంట్ నెక్ ఒకటి, బ్యాక్ నెక్ అనమాట. ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత ఈ క్యాన్వాస్ వేయడానికి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. మనకి కటింగ్లో లైనింగ్ క్లాత్ అనేది మిగులుతుంది కదా, మీకు వీలైతే కాటన్ తీసుకోండి. ఒకవేళ మీరు లైనింగ్ క్రేప్ తీసుకుంటే క్రేపే తీసుకోండి. ఓకేనా? ఇక లైనింగ్ క్రేపే తీసుకున్నాను కాబట్టి క్రేపే తీసుకుంటున్న ఎక్స్ట్రా పీస్ అనేది. మీరు క్యాన్వాస్ అనేది కంపల్సరీ వేయాలి అంటే క్యాన్వాస్తో వేస్తే నెక్ అనేది లుక్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పీస్ తీసుకొని ఇక్కడ క్యాన్వాస్కి అంటే బకరంకి ఒకవైపు షైనింగ్ ఉంటుందన్నమాట, అది గమ్ము. ఆ షైనింగ్ ఎటువైపు ఉంటుందో అది కిందికి ఉండే విధంగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇటువైపు ఉంది, అది కిందికి ఉండే విధంగా చూసుకుంటున్నా. చూసుకుని ఐరన్ చేయండి. మనం మామూలుగా దీన్ని చెద్దర పైన పెట్టేసి మీడియం హీట్లో ఇలా క్యాన్వాస్ పైన ఐరన్ చేస్తే అది స్టిక్ అవుతుందన్నమాట, అతుకుతుంది. అతికిన తర్వాత దీని చుట్టూ పట్టి పెట్టడానికి ఎంత క్లాత్ అయితే అవసరమవుతుందో చూసుకొని మిగతాది కట్ చేసుకొని పట్టి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి స్టిక్ అయింది. దీని చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి పట్టి అనేది పెట్టేశాను. ఇప్పుడు దీనికి సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టుకోండి. బాడీ పార్ట్కి నెక్కి రెండింటికి కూడా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టుకొని ఈ రెండు సెంటర్ పాయింట్స్ కలిసే విధంగా మధ్యలో రఫ్గా కుట్టు వేసుకోవాలన్నమాట. అంటే దీనివల్ల కుట్టేటప్పుడు నెక్కు భాగం అనేది అటు ఇటు జరగదు. ఆ తర్వాత మనం ఏ విధంగా కట్ చేసామో అంటే ఇక్కడ కార్నర్స్ ఉన్నాయి చూసారా, ఈ కార్నర్లో కరెక్ట్గా మనం కుట్టు అనేది తిప్పాలి, అది గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు మనం ఏ విధంగా కట్ చేసామో సేమ్ అదే విధంగా క్యాన్వాస్ యొక్క చివరి భాగాన కుట్టు అనేది రావాలి. కొత్త వాళ్ళైతే డబుల్ కుట్టు వేసుకోండి, చిన్న కుట్టు అనేది పెట్టుకోండి. ఇలా కుట్టిన తర్వాత మధ్యలో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. చుట్టూ ఒక ఖర్చు లెవెల్లో క్లాత్ బాగా నుంచుకొని మిగతా క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ మీరు గమనించారా, మధ్యలో రఫ్గా వేసిన కుట్టు, నెక్కు వెడల్పు ఎక్కువ తక్కువ కాకుండా ఉంచుకున్న బకరం క్లాత్ కూడా పోయింది. ఇప్పుడు ఈ కార్నర్లో ఒక కుట్టు ఫస్ట్ ఇచ్చి సపోర్ట్కి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి కటింగ్ అనేది ఇవ్వాలి. ఇక్కడ చూడండి, కరెక్ట్ కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ ఇచ్చాం కదా, సపోర్ట్కి ఇటువైపు ఒక కటింగ్ అటువైపు ఒక కటింగ్ అనమాట, ఇలా ఇవ్వాలి. ఇక్కడ మనకి 3 కార్నర్స్ తిరుగుతున్నాయి. ప్రతి కార్నర్ దగ్గర కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ ఇచ్చేసి సపోర్ట్కి ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి కటింగ్ అవ్వాలి.
ఆ తర్వాత నెక్ చుట్టూ చిన్న చిన్న కటింగ్స్ ఇవ్వాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఏ షేప్ పెట్టినా కూడా కార్నర్లో తిరగాలంటే ఖచ్చితంగా కుట్టుకు చివరి భాగం వరకు కటింగ్ ఇవ్వాలి. అలా అని చెప్పేసి దార పోగులు మాత్రం ఊడిపోవద్దు. కొత్త వాళ్ళైతే చిన్న కుట్టు డబల్ కుట్టు వేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మీకు షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందో రాలేదో ఇలా చూపిస్తున్నాను. తిప్పిలా సరి చూసుకోండి. ఒకవేళ మీకు షేప్ కరెక్ట్గా రాలేదనుకున్నట్లయితే కరెక్ట్గా కటింగ్ ఇవ్వలేదన్నమాట. కుట్టు యొక్క చివరి వరకు, కుట్టు యొక్క చివరి వరకు కటింగ్ కరెక్ట్గా ఇస్తే షేప్ అనేది తిరుగుతుంది. ఇక్కడ షేప్ వచ్చింది కదా, ఇది కరెక్ట్గా ఏర్పడడానికి దీనిపైన నేను ఐరన్ చేశాను. ఇక్కడ చూడండి, ఐరన్ చేశాను. మీకు ఇక్కడ ఉల్టా వైపు తిప్పి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఐరన్ చేస్తే క్లాత్ అనేది అడిగిపోతుంది, షేప్ కూడా మనకి కరెక్ట్గా కనబడుతుంది అనమాట. ఇప్పుడు దీని యొక్క పై భాగాన ఒక పాదం లెవెల్లో కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు నెక్కుకు రెండో వైపున అంటే ఉల్టా వైపున పంపకం అంటే హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇలా ఈ విధంగా మనము ఫ్రంట్ నెక్ అనేది వేసుకోవాలి. ఇలా మనము ఫ్రంట్ నెక్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా మనము బ్యాక్ నెక్ను కూడా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, తర్వాత ఇది వచ్చేసి నెక్ పీస్. ఇలా చుట్టూ కుట్టు వేసి లోపలికి తిప్పుకోవాలి. అంటే మనం ఫ్రంట్ నెక్ని ఏ విధంగా వేసామో సేమ్ అదే విధంగా అనమాట. అంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి చూపించట్లేదు. ఇలా బ్యాక్ నెక్ కూడా వేసుకున్న తర్వాత వీటి రెండింటి యొక్క షోల్డర్ భాగాలను జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా సీదాకి సీదా వైపు వేసుకోండి. నెక్కు వైపు రెండు సమానంగా ఉండే విధంగా చూసుకోండి. మీకేమైనా ఎక్కువ తక్కువ అనిపించినట్టుగా అనిపిస్తే షోల్డర్ వైపు వచ్చే విధంగా చూసుకోండి. ఎందుకంటే మనం నెక్ ఆల్రెడీ వేసాం కాబట్టి ఎక్కువ తక్కువ రావద్దు. ఓకేనా? ఇక్కడ నెక్ దగ్గర రెండు కరెక్ట్గా వచ్చేలాగా చూసుకున్నాను. షోల్డర్ వైపు చూసుకున్నట్లయితే జస్ట్ ఒక పాయింట్ చూడండి, జస్ట్ ఒక పాయింట్ లెవెల్లో తేడా వచ్చింది. అది మనకి జస్ట్ ఇలా ఖర్చులలో పోతుంది. మీకు చూపిస్తున్నాను చూడండి. మీకు ఏమైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే జస్ట్ ఒక పావించు లెవెల్లో ఇలా కట్ చేసుకొని లెవెల్ చేసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత మళ్ళీ దీనికి డబల్ కుట్టు ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకుని వీటికి హ్యాండ్స్ భాగాలు వేసుకోవాలి. ఇక్కడ నేను స్మాల్ హ్యాండ్స్ వేసి లోపల పైన double layer umbrella sleeves అని వేశాను. దీన్ని ఏ విధంగా వేయాలో మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ అనేది చేస్తాను. ఇలా ఈ విధంగా మనము అంబ్రెల్లా స్లీవ్స్ అని వేసుకోవాలి. ఇక్కడ సైడ్కి ఎక్స్ట్రా వచ్చిందాన్ని మనం కట్ చేసుకుని లెవెల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బాడీ పార్ట్కి కింది భాగాన్ని మనం జాయింట్ చేసుకోవాలి. అంటే అంబ్రెల్లా కట్ని జాయింట్ చేసుకోవాలి. ఒకటి మెయిన్ క్లాత్ భాగము, ఒకటి లైనింగ్ భాగం అనమాట. ఈ మెయిన్ క్లాత్ భాగానికి లైనింగ్ భాగాన్ని జాయింట్ చేయాలి. మెయిన్ క్లాత్ యొక్క సీదా భాగము కింది వైపు ఉండే విధంగా చూసుకొని దీనిపైన లైనింగ్ వేయాలి. ఒకటి ఫ్రంట్ పార్ట్కి, ఒకటి బ్యాక్ పార్ట్కి. ఇక్కడ నేను మీకు ఒక బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను. సేమ్ ఇదే విధంగా మన ఫ్రంట్ పార్ట్ కూడా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. రెండు ఈక్వల్గానే వస్తాయి, ఎందుకంటే ఒకదానిపైన ఒకటి వేసే మనం కట్ చేసాము కాబట్టి రెండు సమానంగానే వస్తాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి ముందే సరి చూసుకోండి, అంటే ఎక్కువ తక్కువ వస్తుందని చెప్పేసి. మీకు ఏమైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే దానికి అనుగుణంగా మీరు అడ్జస్ట్ చేసుకొని కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇలా మనం బ్యాక్ పార్ట్ని జాయింట్ చేసాం కదా, సేమ్ ఇదే విధంగా మనం ఫ్రంట్ పార్ట్ను కూడా జాయింట్ అనేది చేసుకుందాము. వీడియో అయితే స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో అనేది అర్థమవుతుంది. ఇలా మనం జాయింట్ అనేది చేసుకున్న తర్వాత బాడీ పార్ట్ని తీసుకున్నాను. బాడీ పార్ట్కి ఇలా సెంటర్ పాయింట్ని చిన్న కటింగ్ అంటే మార్కింగ్ అని పెట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగా కింది భాగానికి కూడా ఇలా సెంటర్ పాయింట్ని చూసుకోవాలి. ఇలా సీదా భాగము సీదా భాగము ఎదురెదురుగా ఉండే విధంగా చూసుకొని దీనికి కూడా సెంటర్ పాయింట్ని మార్కింగ్ పెట్టుకొని రెండు కరెక్ట్గా సరిపోతున్నాయో లేవో సరి చూసుకోండి. నాకు ఇక్కడ కొంచెం తేడా వస్తుంది, అంటే దాదాపుగా ఒక 1 ఇంచ్ అనేది తేడా వస్తుంది. ఇక్కడ రెండో వైపు చూసుకున్నా కూడా అంతే తేడా వస్తుందన్నమాట. నేను ఇలాగే వేస్తున్నాను. లేదు మాకు కరెక్ట్గా మొత్తం రావాలనుకున్నట్లయితే సేమ్ దీన్నే ఒక హాఫ్ ఇంచు డౌన్కి కట్ చేయండి. ఒక హాఫ్ ఇంచు డౌన్కి కట్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. అది మీ ఇష్టం అనమాట. నేనైతే కట్ చేయట్లేదు, ఎందుకు అంటే హాఫ్ ఇంచు డౌన్ కట్ చేస్తే హాఫ్ ఇంచు లెంత్ తగ్గుతుంది. మనకి 1 ఇంచు గ్యాప్ అనేది ఖర్చులలో పోతుంది. మనం ఎక్స్ట్రా ఖర్చు అనేది 2 ఇంచులు తీసుకున్నాం కదా, అది ఖర్చులలోనే పోతుంది. కాబట్టి నేను మళ్ళీ డౌన్కి కట్ చేయట్లేదు. లేదు మాకు 2 ఇంచుల ఖర్చు మందం కావాలి ఫ్యూచర్లో ఇంకా అంటే ఎంత లావైనా పనికి రావాలి అనుకున్నట్లయితే మీరు ఒక హాఫ్ ఇంచు డౌన్కి కట్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు, మీ చాయిస్. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పి కుట్టి చూపిస్తున్నాను. అంటే ఇలా సెంటర్ పాయింట్ నుండి జాయింట్ చేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మీకు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా రెండు వైపులా ఈక్వల్గా వస్తుంది. ఇప్పుడు రెండు వైపులా 1 ఇంచు 1 ఇంచు గ్యాప్ వస్తుంది. మీరు ఒక చివరి నుంచి జాయింట్ చేసుకుంటూ వస్తే ఒక చివర కరెక్ట్గా ఉండి ఇంకొక చివర 2 ఇంచుల గ్యాప్ వస్తుంది. అర్థమైందని అనుకుంటున్నాను. అలా సెంటర్ పాయింట్ చూసుకొని జాయింట్ చేసుకుంటే రెండు వైపులా ఈక్వల్గా వస్తుందన్నమాట. ఇలా చూసారా? ఇలా చూసుకున్న తర్వాత మళ్ళీ దీనికి డబల్ కుట్టు అనేది వేసుకోండి. ఇక్కడ చూడండి, నేను బ్యాక్ పార్ట్కి బాడీ పార్ట్ను జాయింట్ చేశాను, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా కింది భాగాన్ని జాయింట్ అనేది చేశాను. ఇలా రెండు వైపులా జాయింట్ చేసుకున్న తర్వాత వీటి యొక్క సైడ్ భాగాలను అటాచ్ అనేది చేసుకోవాలి. ఇలా ఉల్టా వైపు తిప్పండి. తిప్పేసి ఈ రెండు చంక భాగాలు కరెక్ట్గా సరిపోయే విధంగా ఈ నడుం భాగము రెండు ఖర్చు భాగాలు పైకి ఉండే విధంగా చూసుకొని పిన్స్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ చంక భాగం దగ్గర రెండు ఖర్చు భాగాలు పైకి ఉండే విధంగా చూసుకొని పిన్ను పెట్టాను. నడుం భాగం దగ్గర పెట్టాను, హ్యాండ్ భాగం దగ్గర పెట్టాను. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లూజ్ కనుక చూసుకున్నట్లయితే 5.5 ఇంచులు కొంచెం ఎక్కువగానే పెట్టాను, అంబ్రెల్లా స్లీవ్స్ కాబట్టి. మన ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు కాబట్టి సేమ్ అంతే మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. ఇక్కడ మనకి ఈ నడుం భాగం దగ్గర ఇక్కడ నాడ భాగాన్ని పెడుతున్నాను. ఇది మీ చాయిస్ మాత్రమే, చిన్నపిల్లలకైతే కంపల్సరీ నాడ భాగం అనేది వేయండి. ఇది కొంచెం 32 సైజు చిన్నపిల్లలదే కాబట్టి నాడ భాగం అనేది వేస్తున్నాను అన్నమాట. చిన్నపిల్లలైతే కంపల్సరీ వేయండి, పెద్దవాళ్ళైతే అవసరం లేదు.
ఇక్కడ మనకి కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ముందే ఇలా ఇక్కడ నడుము యొక్క పై భాగం దగ్గర ఇలా చూసుకొని కుట్టు వేసుకుంటున్నా. అప్పుడు మనం జాయింట్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం ఉండదు. మనం ఫస్టే కుట్టు వేసి ఉంటాం కాబట్టి నాడ అనేది అటు ఇటు జరగదన్నమాట. ఇలా చూసుకున్న తర్వాత ఫస్ట్ నడుం భాగం యొక్క కింది భాగాన్ని జాయింట్ చేస్తున్నాను. మొదట రెండు మెయిన్ క్లాతులు కలుపుకొని జాయింట్ చేసి దాన్ని లోపలికి అనుకొని ఆ తర్వాత రెండు లైనింగ్ భాగాలను జాయింట్ చేయాలి. ఇలా విడివిడిగా జాయింట్ చేయడం వల్ల మనకి ఏ లేయర్కి ఆ లేయర్ అనేది విడివిడిగా వస్తుంది. మీరు ఫస్టే కావాలంటే పైనుంచి కిందికి కూడా జాయింట్ చేసుకోవచ్చు, మీ చాయిస్, మీకున్న అలవాటును బట్టి. నాకున్న అలవాటు ఏంటంటే ఫస్ట్ కింది భాగం జాయింట్ చేసుకొని ఆ తర్వాత పైనుంచి కిందికి కలుపుతాను అన్నమాట. ఇక్కడ చూడ కింద రెండు ఈక్వల్గా వచ్చాయి. మళ్ళీ డబల్ కుట్టు వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మెయిన్ క్లాత్ను లోపలికి అనుకొని ఇప్పుడు లైనింగ్ భాగాన్ని జాయింట్ అనేది చేసుకోవాలి. దీనికి కూడా డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా మనం లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్ యొక్క సైడ్ భాగాన్ని జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో నేను సేమ్ అదే విధంగా కుట్టు అనేది వేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను హ్యాండ్ లూజ్ అనేది ఒక హాఫ్ ఇంచు పెంచాను. అంబ్రెల్లా స్లీవ్సే కాబట్టి లూజ్గా ఉన్నా కూడా పెద్ద ఫరక్ అనేది ఉండదు కాబట్టి ఇలా వేస్తున్నాను. తర్వాత చంక భాగం దగ్గర రెండు ఖర్చు భాగాలు పైకి ఉండే విధంగా చూసుకోండి. ఈ నడుం భాగం దగ్గర నాడ అనేది కొంచెం పైకి ఉంటే కనుక కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కరెక్ట్గా ఉందో లేదో సరి చూసుకోండి. దాదాపు కరెక్ట్గానే వస్తుంది, మనం కుట్టు వేసాం కాబట్టి. ఫస్టే నడుం భాగం దగ్గరికి వచ్చాక ఈ కింద లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని సరి చేసుకొని పై కుట్టును కింది కుట్లలో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని కింద రివర్స్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటికి ఎక్స్ట్రా కుట్లు కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మనకి చంక యొక్క పక్క భాగాన క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని మనం కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలి. మీకు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా దానికి అనుగుణంగా లెవెల్ చేసుకోవాలన్నమాట. ఇక కొంచెం ఇలా బాడీ పార్ట్ యొక్క సైడ్ భాగాన్ని కట్ చేస్తున్నాను. మీరు మొత్తం 1 ఇంచ్ వరకు కట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ ఒక పాదం లెవెల్లో 3 నుంచి 4 ఎక్స్ట్రా కుట్లు వేసుకున్న తర్వాత ఈ పక్కన కొంచెం 1 ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది కదా, దాన్ని లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోండి. మొత్తం అయితే కట్ చేయకండి. నేను ఆల్రెడీ రెండో వైపు వేశాను, మీకు చూపిస్తున్నాను చూడండి. మొత్తం 4 కుట్లు వేశాను. ఈ సైడ్కున్న ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టు అనేది వేసాను అనమాట. ఇలా నీట్ ఫినిషింగ్ అనేది ఇచ్చుకోండి. ఆ తర్వాత ఈ కింది భాగాన మెయిన్ క్లాత్కి లైనింగ్ భాగానికి విడివిడిగా పీకో అనేది చేసుకుంటే సరిపోతుంది. దీంతో మనకి స్టిచ్చింగ్ అనేది పూర్తయింది. ఇలా మనకి పూర్తిగా కుట్టిన తర్వాత హైలో ఫ్రాక్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇలా మనం star neck వేసాము, అంబ్రెల్లా స్లీవ్స్ అనేవి వేసాము. హైలో ఫ్రాక్ అనేది ఇలా చాలా సింపుల్గా ఈజీగా కట్ చేసి కుట్టుకోవచ్చు.